క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా. మనము చూడండి, మన జీవితము కొనసాగించుకుంటూ ముందుకెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి మనము ఏం చేస్తూ ఉంటామంటే, ఈ లోకంలో దేవుడు చెప్పిన మాట ప్రకారం కాకుండా, మనము దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం కాకుండా మన సొంత ఆలోచనల ద్వారా మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అలాగే ఒక భక్తుడు, దేవుడు ఆయన్ని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. సౌలు గురించి మన అందరికీ తెలుసు. పాత నిబంధనలో చూస్తే ఒకసారి మనము ఆ సమూయేలు, మొదటి సమూయేలు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూస్తే, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయెను, యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతనిని వెరపింపగా అంటూ ఉన్నాడు. హల్లెలూయా. యెహోవా ఆత్మ సౌలు నుండి ఏమైందంట? విడిపోయింది. ఎందుకు సౌలు నుండి దేవుని ఆత్మ దూరం అయిపోయింది? దేవుడు చెప్పిన మాట ప్రకారము సౌలు ఆయన ఆజ్ఞను అతిక్రమించినాడు. అక్కడ ఒక ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ సంహారం చేసి మొత్తమును సంహరించమన్నాడు. కానీ మన ఇక్కడ ఇక్కడ సౌలు ఏం చేశాడంటే దేవుని మాటను అతిక్రమించి దేవుడు చెప్పిన మాట ప్రకారం కాకుండా సొంత సొంత ఆలోచన వల్ల దేవునికి దూరం అయిపోయినాడు. హల్లెలూయా. దేవుని ఆత్మకు దూరం అయిపోయినాడు. దేవుని ఆత్మ ఎప్పుడైతే దూరం అయిపోయిందో దేవుని లేక ఏ ఆత్మ వచ్చిందో తెలుసా? దురాత్మ వచ్చింది. దేవునికి విరోధముగా నడుస్తున్నాడు. దేవుని మాటను అతిక్రమించాడు. ఒకవేళ ఈరోజు ఈ లోకంలో మనం జీవిస్తున్న జీవిత కాలంలో మనము చూడండి, దేవునికి ఒకవేళ మనం దూరం అయిపోతూ ఉన్నాం మేము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, ఈ లోక ఆశల్లో పడిపోయి, లోక వ్యసనాల్లో పడిపోయి, లోక పరిస్థితుల్లో పడిపోయి మనం దేవునికి దూరం అయిపోతున్నామేమో ఒకసారి చూసుకోవాలి. దేవునికి దూరం అయిపోతే దురాత్మ మనలోకి వస్తుంది, దేవుని ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోతుందంట. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనలో భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని మాటను ఎప్పుడు కూడా మనము తప్పిపోకూడదు. దేవుని ఆజ్ఞను ఎప్పుడు కూడా మనము తప్పిపోకూడదు. ఇక్కడ అంటూ ఉన్నాడు ఏమని అంటే, యెహోవా ఆత్మ సౌల్లో నుండి విడిపోయిందంట. ఈరోజు మనము చూడండి, మనలో దేవుని ఆత్మ ఉందో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, దేవుని చెప్పిన సత్యములో మనం ఉంటూ ఉన్నామా? ఆయన నీతిని మనం వెతుకుతూ ఉన్నామా? ఆయన రాజ్యమును మనం కడుతూ ఉన్నామా? లేకుంటే దేవుని మాటను మనం అతిక్రమించి జీవిస్తూ ఉన్నామైతే, దేవుని మాటను నువ్వు వింటే ఖచ్చితంగా దేవుని ఆత్మ నిన్ను నడిపిస్తుంది. దేవుని దేవుడే నిన్ను చేయి పట్టి ఆయన ముందుకి నడిపిస్తాడు. ఆయన దేవుని మాట నువ్వు అతిక్రమించావంటే నీలో దురాత్మ దురాత్మ ఏం చేస్తుందంటే దేవుని మాటకి అతిక్రమముగా నడిపిస్తుంది, దేవునికి దూరం చేస్తుంది. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము ఎందుకైతే నేను సౌలుని రాజుగా నియమించానని చెప్పి దేవుడే ఏమయ్యాడంట? దుఃఖించాడంట. ఒకసారి ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాము. చూడండి, ఆ మొదటి సమూయేలు ఆ పదిహేనో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చూస్తే, సౌలు బ్రతికిన దినములన్నిటి సమూయేలు అతనికి దర్శింపుకే వెళ్ళలేదు కానీ సౌలును గూర్చి దుఃఖకాంతుడాయను. మరియు తాను సౌలును ఇజ్రాయేల్ మీదుగా రాజుగా నియమించినందుకు యెహోవా ఏమయ్యాడంట? పశ్చాత్తాపడ్డాడంట, బాధపడ్డాడంట, దుఃఖపడ్డాడంట. నేను ఇలాంటి వ్యక్తిని నేను రాజుగా నియమించానా? నా ప్రజలను పరిపాలించుటకు నా మాటను అతిక్రమించే వ్యక్తిని నేను పరిపా ఈ రాజు ఈ రాజ్యానికి రాజుగా నియమించానని చెప్పి దేవుడు ఏం చేశాడంట? దుఃఖ దుఃఖపడ్డాడంట, బాధపడ్డాడంట. మనం ఎప్పుడు కూడా దేవుని పరిశుద్ధాత్మను దుఃఖ పెట్టేవారుగా మనం ఉండకూడదు. దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు, మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనమల్ని ఆ మనమల్ని రాజులుగా, యాజక సమూహములుగా దేవుడు ఎంచుకున్నాడు, విశ్వాసిగా పిలుచుకున్నాడు, అదే విధముగా సేవకులుగా పిలుచుకున్నారు. కాబట్టి దేవుని మాటను మనం ఎప్పుడు కూడా తప్పిపోకూడదు. దేవుని అడుగు జాడల్లో మనము ముందుకు వెళ్ళాలి. అయితే అలాగే వెళ్ళకపోతే ఇలాంటి సిచ్యువేషన్ దేవుడు ఇచ్చిన దీవెనలు కోల్పోతాం. హల్లెలూయా. దేవుడిచ్చిన దీవెనలు ఎలా కోల్పోతాం చూడండి. సౌలు రాజుగానే ఉన్నాడు, కానీ సౌలుకు తెలియకనే దేవుడు ఏం చేశాడు? దావీదుని రాజుగా ఉంచాడు. హల్లెలూయా. చూడండి, దేవుడిచ్చిన దీవెనను కోల్పోయినాడు. సౌలు రాజుగా ఉన్నప్పుడే దేవుడు ఏం చేసి దావీదుని రాజుగా నియమించాడు. ఈ రోజు పరిస్థితులు ఎలా ఉంటాయో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఒకవేళ అతిక్రమిస్తే మన ప్లేస్ లో దేవుడు ఇంకొకరిని నిలబెడతాడు, మనల్ని దేవుడికి దూరం చేస్తాడు. దేవుడు దురాత్మ. కాబట్టి ఈ లోకాశల్లో, ఈ లోక మాటల్లో మనం పడిపోకుండా దేవుడు ఇచ్చిన మాట ప్రకారమే మనము జీవించాలి. అయితే మనము ఒకవేళ దేవునికి దూరం అయిపోతే మనలో ఏముంటది? కోపం ఉంటది, ద్వేషం ఉంటది, ఇతరులని ఇతరులకి మనం పగ చేయాలా, ప్రతీకారం తీర్చుకోవాలా అనే ఉద్దేశము మనలో ఉంటది. చూడండి, ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయినాడో సమయ ఎవరు సౌలు దావీదుని చంపాలనుకున్నాడు. హల్లెలూయా. చూడండి, మనలో ఏమొస్తుందంటే దేవునికి ఎప్పుడైతే దూరం అయిపోతే మనలో పగ, ప్రతీకారాలు, ఈర్ష్య, కోపము ఇవన్నీ మనలో వస్తాయి. ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటే నీలో నుంచి అవన్నీ దేవుడు తీసివేస్తాడు. నిన్ను ఆత్మ సంబంధముగా నడిపిస్తాడు, నిన్ను ఆత్మీయంగా జీవింపజేస్తాడు, నిన్ను ఆత్మీయమైన మేలులతో దేవుడు నింపుతాడు. అయితే ఇక్కడ దేవుడిచ్చిన దీవెనను పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చిన ఆత్మను పోగొట్టుకున్నాడు, దేవుడు దేవుడిచ్చిన ప్రతి ఒక్క ఈవికి ఎవరు దూరం అయిపోయినాడు? సౌలు దూరం అయిపోయాడు. ఎందుకనంటే దేవుని ఆజ్ఞని అతిక్రమించాడు కాబట్టి. ఈరోజు దేవుని ఆజ్ఞని అతిక్రమించిన ఆదాము అవ్వమ్మ ఎలాగే ఏదెను వనం త్రోసివేయబడ్డారు, అదే విధముగా ఇజ్రాయెల్ రాజుగా ఉన్న సౌలును కూడా దేవుడు ఏం చేశాడు? ఆ సింహాసనం దగ్గర నుంచి కిందకి దింపాడు. ఈరోజు మన జీవితాలు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సత్యమైన మార్గంలో నడిచే, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడిచే బిడ్డలుగా మనము ఉండి దేవునికి మనం దగ్గరగా ఉంటే దేవుని ఆత్మ మనలో ఉంటది, సాతానుడు మన దగ్గర నుంచి పారిపోతాడు. దేవుడు ఇటు మాటలు దీవించిన గాక.